అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 23వ తేదీ ఆదివారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. kanya rasi వారికి వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున. చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు ఆశించినటువంటి స్థానచలన సూచనలు ఏర్పడిన ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ఇంటా బయట బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన సమయపాలనతో పనులు పూర్తి చేస్తారు. పై అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగున. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున. ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కార్యాలు అందిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. చక్కటి ఆలోచనలతో ముందుకు సాగుతారు. కొన్నాళ్ళుగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యను పరిష్కరిస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తొలగిన ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తారు. అన్ని సర్దుకుంటాయి. ప్రారంభించినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు ఏర్పడిన ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించిన ఫలితం ఏర్పడుతుంది. కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. అదేవిధంగా కీలక సమయాలలో జాగ్రత్త వహిస్తారు. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు. ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు.
ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శ్రమ తగ్గుతుంది. అదేవిధంగా పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయాన్ని సాధిస్తారు. అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం సహకరిస్తుంది. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. బుద్ధిబలంతో వ్యవహరిస్తే ఆటంకాలు తొలగున. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలు తొలగున. శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. అనవసరమైనటువంటి ఆందోళన పడకుండా జాగ్రత్త వహిస్తారు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును. అవసరానికి ధనం లభిస్తుంది. మీ యొక్క ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో అనుబంధాలు ఏర్పడిన దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. కీర్తిని గడిస్తారు. ఒక తీపి వార్తను వింటారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేయడానికి చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. కాలాన్ని వృధా చేయకుండా జాగ్రత్త వహిస్తారు. సాహసోపేతమైనటువంటి విజయాలు ఏర్పడిన దాన్ని సాధిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. పాతమిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు పెరుగున. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అవసరానికి ధన సహాయం లభిస్తుంది. చేపట్టినటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా పదోన్నతులు పెరిగిన దూరపు బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన చిన్ననాటి మిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగిన అదేవిధంగా బంధువుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుని ముందుకు సాగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన చిన్ననాటి మిత్రులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కరిస్తారు. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. నూతన వ్యాపారాన్ని ప్రారంభించి లాభాలను అందుకుంటారు. క్రయ విక్రయాలలో లాభాలు ఏర్పడిన ఇతరులపై ధన వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. kanya rasi వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.